హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Mani Mukund inspire YouTube channel. Friends, నిన్న నేను ఏదైతే వీడియో చేస్తున్నానో, ఏదైతే మన DSC ఆస్పిరెంట్స్ బలవన్ మరణాలపైన, అది కేవలం నా అభిప్రాయం మాత్రమే. అయితే ఎందుకు స్పందించాల్సి వస్తుంది అంటే, చాలా రాంగ్ ఫీడ్బ్యాక్ అభ్యర్థులకు వెళ్తుంది, మానసికంగా వీళ్ళు సంసిద్ధులు కాకుండా ప్రిపరేషన్లో వెనకడుగు వేస్తున్నారనే ఉద్దేశంతో ఆ వీడియో చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు మళ్ళీ అదే రకమైనటువంటి మరో వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం చూశాక మీ విశ్లేషణ మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఎవరైతే ఖుషీ పబ్లికేషన్స్ రైటర్ నాగమునీంద్ర గారు ఉన్నారో ఆయనకి ఒక బెదిరింపు కాల్ వచ్చింది అని చెప్పి ఆయన వీడియో పోస్ట్ చేస్తున్నారు. ఈ వీడియో ఇప్పుడు మీకు ప్లే చేస్తాను. ఈ వీడియో చూసిన తర్వాతను ఈ వీడియోపై నా అభిప్రాయాన్ని తెలియపరుస్తాను. వీడియో చివరిలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఉపాధ్యాయ సంఘాలతో నిన్న 8 గంటల పాటు చర్చ జరిగింది. అర్థమైందా? ఉపాధ్యాయ సంఘాలు ఉపాధ్యాయుల్ని దృష్టిలో పెట్టుకున్న గవర్నమెంట్ నిరుద్యోగులను ఎందుకు దృష్టిలో పెట్టుకోవట్లేదు అనే విషయంపై కూడా మీకు నా అవగాహన మేరకు క్లారిటీ ఇస్తాను. సో దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి.
హలో,
చెప్పండి ఎవరు?
నాగమనేంద్ర తాలూకా అండి.
అవునండి. చెప్పండి.
వీడియోస్ చేయొద్దని చెప్పామండి ఆయనకి, ఆయన చేస్తా ఉన్నారండి.
ఏ వీడియోస్ అండి?
సుప్రీంకోర్టుకి మెసేజ్ చేయండి, అది చేయండి, ఇది చేయండి, వీడియోలు చేస్తా ఉన్నారు ఆయన.
హ్మ్.
ఆయనకి చేయొద్దని చెప్పాం, ఆయన చేస్తా ఉన్నారు ఇలాగే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఎందుకు అంత ఇన్వాల్వ్మెంట్ చేస్తా నాకు అర్థం కావట్లే మాకు.
ఇప్పుడు అందులో తప్పేటుందండి?
తప్పు ఉన్నా లేకపోయినా ఇప్పుడు స్టేట్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కామ్గా ఉన్నారు. ఈయనకి ఎందుకంత ఇన్వాల్వ్మెంట్ అండి అనవసరంగా?
ఎవరు కామ్‌గున్నారు?
షేక్ సిద్దిక్ గారైనా, రమణ గారైనా, లక్ష్మణ్ రావు ప్రతి ఒక్కరు సైలెంట్ గానే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు వాళ్ళు ఫైట్ చేసిన వాళ్ళు కదా DSC కోసం, ఇప్పుడు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు?
అవును.
వాళ్ళు రావట్లేదు కనీసం వన్ వీక్ నుంచి బయటికి. మేము వెళ్ళి డైరెక్ట్ కలిసి చెప్పినాం,
హ్మ్.
కామ్గా ఉన్నారు. ఈయనకి చెప్పాం, ఆయన కూడా ఈయన చేస్తాను ఉన్నారు ఇలాగా.
హ్మ్.
ఈయనకి వచ్చేది ఏమైనా ఉంది ఇందులో?
అందులో ఆయనకొచ్చేదట్టు ఏటి లేదండి.
ఆ ఏమీ లేకపోయినప్పుడు చెప్పినప్పుడు ఎందుకు ఆ వీడియోలు చేయడం అండి ఆయన? అర్థం కాదు.
హ్మ్.
చెప్తా ఉన్నాము చేయొద్దు చేయొద్దు అని, అయినా చేస్తా ఉన్నారు. నార్మలైజేషన్ కోసం అయితే మేము పోతాము, లేదా ఒకే జిల్లా ఒకే పేపర్ మేము నష్టపోతాం.
హ్మ్.
ఆయనకి ఎందుకు అవన్నీ అన్నా? ఇదే చివరి అవకాశం, సుప్రీంకోర్టుకి మెసేజ్ అవి చేయండి ఇవి చేయండి, అనవసరంగా బ్లేమ్ చేస్తా ఎందుకు అవన్నీ పెట్టద్దని చేయండి.
ఓహ్! ఆయన పర్సనల్‌గా తీసుకొని చేసిందంటూ ఏది లేదండి.
పర్సనల్ గా తీసుకున్నా తీసుకోకపోయినా కూడా వద్దని చెప్పినప్పుడు వద్దని మానేయాలి. ఎంతమంది సైలెంట్ కూడా ఆయనకి ఎందుకు ఇంటెన్షన్ నాకు అర్థం కాదు.
ఈ 90% ఆఫ్ పీపుల్ ఏం కోరుకుంటున్నారండి? టైమ్ ఎక్స్‌టెండ్ చేయాలని కదా కోరుకుంటున్నారు.
90% అండి మాకు నిజమే కోరుకుంటా ఉన్నారు. చదివినోడు రాస్తాడు, లేదంటే పోతాడు. ఆయనకి ఎందుకు ఎంతమందికి లేదు, ఆయనకి ఎందుకంటే ఇంటెన్షను?
ఆయనకి స్టూడెంట్స్ కాల్ చేసి రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి ఆయన ఏదో స్టాండ్ తీసుకున్నారు. వాళ్ళ కోసం స్టాండ్ తీసుకొని మాడతారు.
కాల్ చేస్తారండి, కాల్ చేస్తారు, ఒక ఫ్యాకల్టీ అని కాల్ చేస్తారు.
హ్మ్.
ఆయన ఎందుకు ఇప్పుడు ఎంతమంది కామ్గా ఉండేటప్పుడు ఈయనకి ఎందుకు రావాలి?
హ్మ్.
ఆయన చేసుకున్నాడు, ఆయన పర్సనల్ వీడియోస్ చేసుకుంటారు, సబ్జెక్ట్ పరంగా చేసుకుంటారు, చేసుకునివ్వండి. ఈ DSC కోసం కానీ పోస్ట్ పోన్ అవుతుందని కానీ మెసేజ్ పెట్టండి అనేసి కానీ ఒకే జిల్లా ఒకే పేపర్ ఇవన్నీ ఆయనకు అనవసరం.
హ్మ్.
ఆయన చేసుకుంటే పర్సనల్గా చేసుకుందాం చెప్పండి.
హ్మ్.
ఇటువంటి వీడియోలు అయితే చేయొద్దని చెప్పండి. లేదంటే పర్సనల్గా మేము వచ్చి యాక్షన్ చేసుకోవాల్సి వస్తుంది.
యాక్షన్ అంటే ఏం తీసుకుంట్రు?
ఈ యాక్షన్ అంటే ఏమైనా జరుగుతుందండి. ఎగ్జామ్ అవనియండి, మేము చాలా స్ట్రగుల్స్లో ఉన్నాం, ఎగ్జామ్ అవనియండి అంతే. మాకు ఉద్యోగాలు
కాదండి. పర్సనల్‌గా మీరే మీరు నైట్ టైమ్ కాల్ చేసి మీరు యాక్షన్ తీసుకుంటాం అది ఇది అంటే అర్థం ఏటుంది సార్? మీరు కరెక్ట్‌గా చెప్పండి. ఏం చేస్తారు మీరు?
మేము ఇంతకు ముందు కాల్ చేసి చెప్పాం, కలిసాం, ప్రతి ఒక్కరికి కలిసాం, ఈయనకి చెప్పాం.
ఎవరికి చెప్పారు? ఆ!
అయినా కూడా నేను వినట్లే, చేస్తూనే ఉన్నారు వీడియోస్.
ఆ! ఆ!
ఆయనకి ఏ ఇంటెన్షన్ లేకపోయినా ఎందుకు ఆయనకి ఇన్వాల్వ్మెంట్ అనవసరంగా?
ఆయనకే ఇంటెన్షన్ ఉంది అంటే ఆయనకున్న ఇంటెన్షన్ ఒకటే, అందరికీ న్యాయం జరగాల అనేదే ఆయనకున్న ఇంటెన్షన్. అంతకు మించి
ఇప్పుడు స్టేట్లో ఎవరికి లేదా? స్టేట్లో ఎవరికి లేదా?
స్టేట్‌లో ఎవరికి లేదంటే అది వాళ్ళ పర్సనల్ అండి. ఇప్పుడు ఎవరి మనసులో ఏముందో మనం చెప్పలేం గదా! ఇప్పుడు ఒకరు స్టాండ్ తీసుకుంటారు.
వెళ్ళి కలిసినప్పుడు చెప్పాము. చెప్పినప్పుడు ఆగిపోవాలంటే వద్దు, చేయొద్దు అంటే చేయకుండా ఆగిపోవాలా.
మీరు ఎవరిని కలిసి మాట్లాడినారు మీరు?
చదివినోడు ఇప్పుడు షేక్ సిద్దిక్ గారితో మాట్లాడినాం, రమణ గారితో మాట్లాడినాం, లక్ష్మణరావు గారితో మాట్లాడినాం, అందరూ కూడా కామ్గానే ఉన్నారు.
ఆ! హ్మ్. ఇంకెవ
ఫస్ట్ మీ యూట్యూబ్ ఛానల్స్ కాల్ చేసి వార్నింగ్ ఇచ్చిన వాళ్ళు సైలెంట్ గానే ఉన్నారు. కానీ ఒక్క ఈయన మాత్రం చేస్తా ఉన్నారు.
హ్మ్.
ఎందుకు ఈయనకి ఇంటెన్షను? 90% 3,50,000 మంది అప్లై చేశారు.
హ్మ్.
అందులో 90% ఇష్టం లేకపోవచ్చు.
హ్మ్.
ఇష్టం లేకపోతే ఈయనకి ఎందుకు ఇన్వాల్వ్మెంట్? ఈయనకి ఎప్పుడు ఇచ్చినాడు నోటిఫికేషన్, చదివినోడు రాస్తాడు, లేదంటే పోతాడు. మేము అందులో ఒక భాగమే కదా, పోతే పోనీ, ఎగ్జామ్ అవనియండి,
అంటే మీకు జాబ్ అక్కర్లేదు.
అవసరం లేదు, మాకు జాబ్ అవసరం లేదు, ఎగ్జామ్ అవనియండి, ఎగ్జామ్ అవ్వాలి,
అంటే జస్ట్ ఎగ్జామ్ అయిపోతే చాలు మీకు.
ఆ ఎగ్జామ్ అవనియండి అంతే.
అంతే. ప్రిపరేషన్ అవ్వడానికి మీకు సమయం.
ఏమి అవసరం లేదు. ఇంతకు ముందే 1 year నుంచి చెప్తా ఉన్నారు, ఇస్తాం ఇస్తామని చదువుకో, అది వాళ్ళు తప్పది. ఎగ్జామ్ అవ్వాలంతే. ఆయనకి మరి ఎటువంటి వీడియోలు కూడా చేయొద్దని చెప్పండి.
హుహు.
ఆయనకి చెప్పాము, చేస్తే అంటే ఇది పర్సనల్గా ఎంతమంది ఎవరు కూడా రానప్పుడు ఈయన ఎందుకు రావాలా?
చేస్తే? హ్మ్.
నార్మలైజేషన్ పోకే, మేము పోతాం పోతే, ఒకే జిల్లా ఒకే పేపర్ మేము పోతాం పోతే, ఎంతమంది ఉండేటప్పుడు ఆయన ఎందుకు చేయాలా వీడియోస్?
హ్మ్. హ్మ్.
వద్దని చెప్పినాము, ఎందుకు చేయాలి ఇంకా?
హ్మ్.
ఆయనకు వచ్చింది ఏమి ఉండదు ఇందులో, ఆయన ఎందుకు చేయాలా?
ఆయన ఒక స్టాండ్ తీసుకున్నారండి. ఆయనకి స్టూడెంట్స్
ఏ స్టాండ్ తీసుకున్నా కూడా స్టేట్ లో ఎవ్వరికి లేనప్పుడు ఈయనకి ఎందుకు ఇంటెన్షను? వద్దని చెప్పండి. మీకు చెప్తా ఉన్నాం, మీరు చెప్పండి ఆయనకి, వద్దని చెప్పండి.
ఇప్పుడు వీడియోస్
ఇది ఏ వీడియోలు ఏం వద్దు, దీనికోసం ఆయన పర్సనల్ చేసుకుంటే చేసుకునేవ్వండి.
ఇప్పుడు ఆయన వీడియోస్ చేస్తే ఏమవుతుంది దీనికి సంబంధించి? అంటే ఒక స్టాండ్ తీసుకోవడం తప్పు.
అది ఏమైనా అవుతుంది, అది పర్సనల్గా ఏమైనా అవుతుందండి, వద్దండి. అందరూ వినేటప్పుడు ఈయన ఎందుకు చేయాలా, వద్దండి.
పర్సనల్‌గా అంటే ఏమవుతుంది? చెప్పాలి గదా మీరు క్లారిటీగా. పర్సనల్‌గా అంటే ఏమవుతుంది?
ఇది పర్సనల్గా ఏమవుతుంది అంటే ఏమవుతుంది ఏం చెప్తాం, అదంతే, అది మేము చెప్పలేము అది. సో వద్దని చెప్పాము, చేయొద్దు అంతే.
ఏం
అందరూ కామ్గా ఉన్నారు.
కొడతారా వచ్చి ఏమన్నా? అహా! కొడతారా వచ్చి ఏమన్నా?
ఏమో మేము అలాగే వెయిట్ చేస్తా ఉన్నాం కదా ఎగ్జామ్స్ కోసం అనేసి. ఎందుకు?
అంటే మీరు మీ ఇంటెన్షన్ కరెక్టే కానీ ఆయన ఇంటెన్షన్లో కూడా తప్పైతే లేదు కదండి.
తప్పు లేదు, తప్పు లేదు, మేము అందుకే అనట్లేదు తప్పు లేదు. అందుకే ఎంతమంది కామ్గా ఉండేటప్పుడు ఆయనకి ఎందుకు ఇంటెన్షన్ అయిపోయింది కదా సైలెంట్గా ఉంటే.
అంటే ఇప్పుడు మీకు వీడియోస్ చేయకూడదు అంతే.
చేయొద్దండి. ఆయన్ని పర్సనల్ గా చేసుకొని సబ్జెక్ట్ పరంగా చేసుకొని మాకు అనవసరం. DSC పరంగా కానీ నార్మలైజేషన్ పరంగా కానీ ఒకే జిల్లా ఒకే పేపర్ కానీ ఏదైనా వచ్చి ఇటువంటి అప్డేట్స్ కానీ ఏమీ కూడా ఇవ్వద్దని చెప్పండి. అతనికి ఏమైనా అయినట్లయితే ఈ 90% పీపుల్ వస్తారా ఆయన సేవ్ చేయడానికి?
ఎవరో వస్తారు ఏదో చేస్తారనే ఉద్దేశంతో అయితే ఆయన వీడియోస్ చేయరు కదండి. ఒక పాజిటివ్ ఒపీనియన్తో ఒకరికి న్యాయం జరగాల, ఒకరికి మంచి జరగాల, ఇంతమంది పీపుల్స్ కోరుకుంటున్నారు అని ఆయన స్టాండ్ తీసుకున్నారు అంతే.
ఈ వీడియోస్ చెయ్యకుండా ఎంతటితో ఆగిపోతే మంచిది, మీకే మంచిది. మీరు కొంచెం చెప్పండి.
ఓకే, నేను మాట్లాడతాను సార్.
ఓకే సార్.
నమస్తే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. ఆడియో కాల్ ఏదైతే ఉందో నాగమునీంద్ర గారికి ఫోన్ చేసి డైరెక్ట్గా బెదిరించడం జరిగింది. అయితే ఇక్కడ అభ్యర్థులు సార్ ఎవరైతే తెలుగు మాస్టర్ నాగమునీంద్ర గారు ఉన్నారో, మీరు ఒక గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, ఏదైతే ఆడియో రికార్డు ఫస్ట్ అయితే ఎవరు చేశారు అని విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది ప్రభుత్వ వర్గాల నుంచి వచ్చినటువంటి ఫోన్ కాల్లా లేదా ఇంకేదైనా అని మనం ఆలోచించాల్సి ఉంటుంది ఈ వీడియోని మీరు పోస్ట్ చేసే ముందు. ఎందుకంటే ఈ వీడియోలో రెండు రకాల రాంగ్ ఫీడ్బ్యాక్స్ వెళ్ళే అవకాశం ఉంది. ఒకటి, ఈ వీడియోలో ఎవరైతే మాట్లాడుతున్నారో ఆ వ్యక్తి నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతున్నాడు, కనీసం అభ్యర్థుల యొక్క అవసరాలు చూడకుండా మాట్లాడుతున్నాడు. రెండు, బెదిరిస్తున్నాడు. మూడు, ఖచ్చితమైనటువంటి వ్యక్తుల పేర్లు చెప్తూ వాళ్ళకి లేనిది మీకెందుకు అని ఆయన ప్రశ్నిస్తున్నాడు, వీడియోలో ఆఫ్ చేయమని చెప్తున్నాడు. అయితే ఒకటి, ఇది మీ భావ ప్రకటన స్వేచ్ఛకు భంగం. దీనిని ఆధారంగా చేసుకొని కంప్లీట్గా కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ నమోదు చేసి మీరు ముందుకు వెళ్ళొచ్చు. రెండు, ఈ వీడియో ఎవరి నుంచి వచ్చింది? ప్రభుత్వ వర్గం నుంచి వచ్చిందా లేదా ఎవరైనా కావాలని ఇలా చేశారా అని ఆలోచించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు రామ్ రమేష్ మీరు అందరికీ తెలిసి ఉండొచ్చు. ఆ సార్ ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్ట్గా నారా లోకేష్ గారి పేరు పెట్టి మరీ ఒకే జిల్లాకు ఒకే పరీక్ష అని చెప్పి లక్షలాది మందికి ఒక దిశ నిర్దేశం చేస్తున్నారు. మరి అతనికి ఎందుకు ఇటువంటి బెదిరింపు కాల్స్ రాలేదు? రెండు, ఎవరైతే ఉన్నారో ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఇలాంటి విషయాల్లో, సెన్సిటివ్ అంశాల్లో సైలెంట్గా ఉంటుందే తప్పితే ఇలా దూకుడుతనంగా వ్యవహరించదు. ఒకవేళ దూకుడుతనంగా వ్యవహరించినట్లయితే ఖచ్చితమైనటువంటి నష్టం వాళ్ళు చూడాల్సి వస్తుంది. సో ఇదేమైనా వ్యతిరేక వర్గం నుంచి, ఆకతాయిల నుంచి వచ్చిన ఫోన్ కాలా ఏంటి అనేది విశ్లేషణ చేయాల్సి ఉంది. ఇకపోతే ఆయన డైరెక్ట్గా ఒక ఆడ మనిషి అని చూడకుండా బెదిరిస్తున్నారు. సో ఇది తీవ్రమైన తీవ్రమైన చర్యగా చట్టం దృష్టిలో ఉంటుంది. సో ఇలా నిజానిజాలు తెలియకుండా ఈ వీడియోని పోస్ట్ చేయడం బట్టి, ఈ ఆడియో కాల్స్ని పోస్ట్ చేయడం బట్టి ఇక్కడ అభ్యర్థులు తీవ్రమైన మానసిక ఒత్తిడికి, ఎందుకంటే ఉద్యోగాలు ఏమైనా కొనుగోలు జరిగిందా అన్న ఫీలింగ్లో కూడా వెళ్ళిపోయి కష్టపడే వ్యక్తులు కూడా నష్టపోయే అవకాశం ఉంది అని చెప్పి నేను భావిస్తున్నాను. సో మీరు కూడా ఆలోచించండి. అభ్యర్థులు మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే నేను ఇన్స్పైర్ ఛానల్కి పెట్టడానికి రీజన్ వేరు, బట్ కొన్ని అంశాలు, సునిశ్చితమైన అంశాలు మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి అభ్యర్థులు మానసికంగా ఏమైనా ఇబ్బంది పడితే నా ఇన్స్పైర్ ఛానల్ నుంచి మీకు క్షమాపణలు వేడుకుంటున్నాను. Thank you so much. Love you all.